అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా డేట్ చూసుకుంటే జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం నాడు కొంత వాతావరణం అంటే వర్షాలు పడుతున్నాయంటే తుఫాను కారణంగా బయట నుంచి ముప్పై ఆరు వందలు మూడు వేల ఆరు వందల బస్తాలు మాత్రమే వచ్చినాయి. శాంపిల్స్ కూడా ఏసీ శాంపిల్స్ బయట ఏసీల నుంచి చుట్టూ గుంటూరు మిర్చి యార్డ్ చుట్టుపక్కల ఏసీల నుంచి చాలా తక్కువ, తక్కువలో చాలా తక్కువ అంతగా. ఎందుకంటే వర్షం ఎడతెరిపి లేకుండా వర్షం కురవటం జరిగింది. ఇప్పుడు కురుస్తూనే ఉందండి. ఇప్పుడు కూడా వ్యాపారస్తులు కూడా అంతంత మాత్రమే వచ్చారు. కొంచెం లేటుగా వ్యాపారాలు మొదలైనవి జరిగినాయండి. ఈరోజు ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా వెళ్ళిపోదాం మార్కెట్ ధరలోకి. రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారంటే మీ సపోర్ట్ ఎంత అవసరం నాకు. వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. మార్కెట్ ఎప్పుడు ఒకేలాగా ఉండదండి, అందుకని మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్డేట్ వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, మార్కెట్ తెలుస్తుంది. ఇంకా ముందుగా మనం తేజ రకం చూద్దామండి. ఈరోజు తేజ రకం కాంచి మొదలు పెడితే మార్కెట్ అయితే స్టడీ మార్కెట్. పదివేలు కానించి మీడియం రకాలు మొదలై డీలక్స్లు అయితే పద్నాలుగు వేలేనండి. నిన్న కూడా పద్నాలుగు వేలే జరిగింది, ఈరోజు కూడా పద్నాలుగు వేలే జరిగిందండి. ఆ పైన నాకు అన్ అంతకంటే క్వాలిటీ అంటే సూపర్ ఎక్సార్డినరీలు అన్నా కానీ పద్నాలుగు వేలే జరుగుతుంది, అంతకన్నా పైన లేదు. పద్నాలుగు వేలు మార్కెట్ అంతే. నేను తిరిగి చూసిన అవి కూడా డీలక్స్ అక్కడక్కడ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ మీడియం బెస్ట్ బెస్ట్లు ఉన్నాయి. పదివేలు కాంచి మీడియం రకాలు మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా three thirty four super ten market అండి. ఈ మార్కెట్ కూడా స్టడీ మార్కెట్. టోటల్గా ఈరోజు మార్కెట్ స్టడీ మార్కెటే నడిచింది. ఎందుకంటే వ్యాపారాలు మాత్రం కొంత వర్షం ఇబ్బంది పెట్టినా వ్యాపారాలు అంతంత మాత్రమే జరిగినాయి, కానీ క్వాలిటీలు తక్కువ. థర్టీ ఫోర్ కూడా అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై three thirty four super ten పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు సూపర్ టెన్ అండి. థర్టీ ఫోర్ అయితే కొద్దిగా సన్న కత్త వస్తుంది కాబట్టి పదమూడు వేలు. తర్వాత రకాలు Romi two six. Romi two six sales పరంగా బాగుందండి. మార్కెట్ కూడా క్వాలిటీ ఉండి మిర్చి అడుగుతున్నారు, కానీ కొంత రోమీ టూ సిక్స్ కూడా షార్టేజ్ ఏనండి. ఈ సంవత్సరం పంట కూడా షార్టేజ్ అంటే తక్కువ. డీలక్స్ పదమూడు వేలు జరిగింది, జరుగుతుంది, నిన్న కూడా జరిగింది. ఇవి కూడా పదివేలు కానీ జరుగుతున్నాయి. ఇంకా పోతే షార్క్లు అండి. షార్క్లు అయితే కొద్దిగా రైస్ సోదరులు గమనించాలా, కొంచెం మందం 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 టైప్ కాకుండా అంటే సన్న కత్తు, కొంచెం లావు టైప్ కాకుండా సన్న కత్తి అయితే పన్నెండు వేల ఐదు వందలు జరుగుతుందండి.
ఎందుకంటే తేజాలో తేజ టైపా తేజానా కాదా అన్నట్టుకుంటే మామూలుగా ఉంటే కనుక పన్నెండు వేలు ఆ రేంజ్లో ఉంది. తర్వాత రకం డీడీ. డీడీ అయితే మార్కెట్లో పెద్దగా లేదండి, కనపడలేదు. క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు కానీ రైతు సోదరులు పెట్టలా. ఈరోజు శుక్రవారం కాబట్టి అంతంత మాత్రమే వ్యాపార లావాదేవీలు జరుగుతాయి, పెద్దగా జరగవని ఒక్కొక్కరు అవగాహన. ఒక్కోసారి శుక్రవారం కూడా బాగుంటుందండి మార్కెట్, స్పీడ్గా ఉన్నప్పుడు శుక్రవారం మార్కెట్ బాగుంటుంది. మార్కెట్ కూడా శుక్రవారం కొంచెం రేటు కూడా వ్యత్యాసం ఉంటుంది. కాకపోతే ఈరోజు స్టడీ మార్కెటే కాబట్టి డీడీ మాత్రం డీలక్స్ క్వాలిటీలు పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు. ఇవి మీడియం క్వాలిటీలు తొమ్మిది పదివేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. బెస్ట్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు. నా త్రీ ఫోర్ వన్ కూడా కొంచెం మూమెంట్ అనేది నాకు మాత్రం ఈరోజు అనిపించలేదండి. నేను టాప్ రేటు పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఒక వంద రెండు వందలు, పద్నాలుగు ఐదు మార్కెట్ అయితే నాకు కనపడలేదు. నిన్న కూడా మచ్చు టయానికి కొంచెం మార్కెట్ అయితే త్రీ ఫోర్ వన్ డీలక్స్కు జంకింది. దేశవాళ టాప్ క్వాలిటీ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు రెండు, భద్రాచలం అయితే పదమూడు ఆ రేంజ్లో నడుస్తుంది. ఇంకా ఇంచుమించుగా నెంబర్ ఫైవ్ కూడా ఇదే పొజిషన్ అండి. పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు డీలక్స్లు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా సూపర్ అయితే ఆ పైన సూపర్ క్వాలిటీ లేవు కాబట్టి ఈరోజు అటుంది. టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెటే, సరుకులు పెడతాం తక్కువ, దానితోడు క్వాలిటీ ఉన్న మిర్చి పెడతాం కూడా చాలా తక్కువ. స్టాకులు ఉన్న స్టాకులే బయట ఏసీ నుంచి కూడా మూడు వేల ఆరు వందల బస్తాలే వచ్చినాయి. తర్వాత రకాలు బుల్లెట్. బుల్లెట్ కూడా పెద్దగా మార్కెట్లో కనపడతలేదండి. డీలక్స్ రకాలు పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి బాగా ఉంటే మంచి ముదురు రంగు క్వాలిటీ ఉంటే పదమూడు అండి. ఆ పదమూడు అంకి కూడా కనపడతలేదు ఈరోజు మార్కెట్లో. కొంత సరుకులు కూడా అంతంత మాత్రమే కాబట్టి క్వాలిటీ ఉన్న మిర్చి లేదు. ఇవి తొమ్మిది వేలు కానీ స్టార్ట్ అవుతుంది బుల్లెట్. తర్వాత బంగారం అండి. బంగారం కూడా టాప్ క్వాలిటీ పన్నెండు వేలు డీలక్స్. సూపర్ అయితే కొంచెం ఎక్కడ కూడా తలపర లేకుండా క్వాలిటీ ఉంటే, ఎందుకంటే నేను బంగారం కూడా ఎక్కువగా కొంచెం బిఎఫ్ రకాలు ఎక్కువగా కనపడుతున్నాయి మార్కెట్లో. ఈ సంవత్సరం కాయలు క్వాలిటీ ఉంటే పన్నెండు నుంచి పన్నెండు వేల రెండు వందలు మూడు వందలు అటు జరుగుతుందండి. కానీ అది విషయం. తర్వాత రకాలు బ్యాడిగి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అయితే అటు తొమ్మిది వేలు కానించి మీడియం రకాలు స్టార్ట్ అయ్యి పన్నెండు వేల ఎనిమిది దాకా డీలక్స్లు జరిగితే, సింజెంటా బ్యాడిగి పన్నెండు వేల దాకా జరుగుతుందండి. నిన్న అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల పన్నెండు వేల ఒక్క వంద కూడా వేసిన కొంచెం మచ్చు టైంకి కూడా కొంత పన్నెండు వేలు జరగడం జరిగింది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా పదమూడు వేలు క్వాలిటీలో మార్కెట్లో లేవండి. సూపర్ అయితే ఎక్కడన్నా ఎక్కువగా బిఎఫ్ రకాలు సిఎఫ్ రకాలు ఉన్నాయి మార్కెట్లో కనపడుతున్న వరకు పన్నెండు వేలు నూట పది నుంచి నూట ఇరవై అండి. అంటే అటు మీడియం బెస్ట్ బెస్ట్ వరకు కనపడుతున్నాయి. డీలక్స్ అయితే కనపడుతున్నాయి. డీలక్స్ కొంతమంది వ్యాపారస్తులు అడిగితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు దాకా జరుగుతుందండి అని చెప్పి చెప్పడం జరిగింది.
తర్వాత రకాలు two seventy three two seventy three Kubera అటు తొమ్మిది వేలు కానించి మీడియం రకాలు మొదలై పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అండి టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ. ఇంకా ఆరుమూరు కూడా, ఆరుమూరు ఇవాళ వ్యాపారస్తులు కూడా చాలామంది అడిగారండి, ఆరుమూరు క్వాలిటీ ఉన్న మిర్చి కావాలా, మీడియం మీడియం బెస్ట్లు కాకుండా బెస్ట్లు డీలక్స్లు కావాలా అని చెప్పాను. మార్కెట్ స్టడీ అయినా పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా పదివేల ఎనిమిది వందలు అండి. ఏదైనా సూపర్ అయితే పదివేల తొమ్మిది వందలు, పదకొండు వేలు. క్లాసిక్ పదివేల రెండు వందల కాడి నుంచి మంచి డీలక్స్ అయితే పదివేల ఐదు వందలు. ఈ క్లా ఈ క్లాసిక్ ఈ సంఘం మిగతా ఈ నాందర్ సీడ్ రకాలకు సంబంధించి క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో అటు బిఎఫ్ రకాలు ఎక్కువ ఉన్నాయండి. ఈ బిఎఫ్ రకాలు సేఫ్ రకాలు ఆరు వేలు కూడా మెరగాలు ఉన్నాయండి, ఐదు వేలు కూడా మెరగాలు ఉన్నాయి. బాగా తిరిగిపోయినాయి. ఐదు వేలు మెరగాలంటే తిరిగిపోయినాయి ఈ తాళా అన్నట్టుగా. ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఐదు ఆరు ఏడు ఎనిమిది అంటే ఏడు ఎనిమిది కొంచెం అక్కడక్కడ తలపరగా బాగా తిరిగినాయి. ఐదు ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది తొమ్మిది వేలు కొంచెం ఒక లైట్కి తిరిగినాయి అక్కడక్కడ కనపడుతుంది. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఎల్లో మిర్చి అడుగుతున్నారంటే పెద్ద మార్కెట్లో కానరాట్ల. ఇరవై నాలుగు వేలు దాకా మంచి క్వాలిటీలో ఉన్న మిర్చి జరుగుతుంది. తేజ తాళ్ళు చూసుకుంటే ఆరు వేల నుంచి ఏడు వేలు కొంత తెల్ల తాళ్ళు టైపు అక్కడక్కడ రంగులు ఉంటే ఏడు వేల కాంచి డెబ్బై ఐదు వందలు మామూలుగా జరిగితే మంచి రంగులు ఉంటే ఎనిమిది వేలండి తేజ తాలు. థర్టీ ఫోర్ తాలు మూడు వేలు కాడి నుంచి ఐదు వేలు, ఆరుమూరు తాలు ముప్పై ఐదు వందల కాంచి నలభై ఐదు వందలు, ఐదు వేలు. మంచి రంగు తాలు అయితే యాభై ఐదు వందలు. బ్యాడిగి తాలు కూడా మార్కెట్లో రంగు తాలు అయితే నాలుగు వేల నుంచి నలభై ఐదు వందలు. ఈ విధంగా అయితే ఈ శుక్రవారం నాడు జూలై పద్దెనిమిదో తారీఖు శుక్రవారం ఈ విధంగా జరిగిందండి. తర్వాత కొన్ని రకాలు కూడా మీకు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది, రైతులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.